ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సీజనల్గా మనకి ప్రతి సంవత్సరము Chicken Pox, ఆటలమ్మ అని తెలుగులో అంటారు కదా, విజృంభిస్తూ ఉంటుంది. ఇది ఒక వైరస్ క్రిమి వల్ల వచ్చే అంటువ్యాధి. వెరిసెల్లా జోస్టర్ అనే వైరస్ క్రిమి వల్ల ఈ Chicken Pox మనకు సోకటం జరుగుతుందన్నమాట. ఇది ముఖ్యంగా ఈ వైరస్ మన లోపలికి వెళ్ళినప్పుడు 10 నుంచి 20 రోజుల్లోపు లక్షణాలు బయటపడతాయి మనకి. ఇది ప్రధానంగా వైరస్ సోకిన వ్యక్తి నుంచి మరొకరికి అట్లా ఎక్కువ వ్యాపిస్తూ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇది 20 సంవత్సరాలు 25 సంవత్సరాల వయసులోపు పిల్లలకే ప్రధానంగా వచ్చే అవకాశం ఉంటుంది. సహజంగా పెద్దలకి రాదు. ఒకసారి ఈ వైరస్ ఇన్ఫెక్షన్ సోకి Chicken Pox మనకు వచ్చి తగ్గిందంటే సహజంగా మన లైఫ్లో మరోసారి రాదు. ఎందుకు అంటే ఈ Chicken Pox వైరస్ మనకేవైతే లోపలికి వెళుతున్నాయో ఆ వైరస్ని చంపటానికి మన బాడీలో యాంటీబాడీస్ బాగా సిద్ధం అవుతాయి అన్నమాట. ఈ యాంటీబాడీస్లో ఇవన్నీ మెకానిజం రెడీగా ఉంటాయి కాబట్టి మరోసారి ఈ Chicken Pox సోకిన వాళ్ళ పక్కన మనం ఉన్నప్పటికి కూడా మనకి ఇది అంటదిక. ఎందుకంటే మన లోపలికి వెళ్ళిన మనకి Chicken Pox వల్ల వచ్చే లక్షణాలైన పొక్కులు, ఈ కురుపులు లాంటివి రావటం, ఇట్లాంటి ర్యాష్ లాంటిది ఏమీ ఉండదు అనమాట. ఇక ఈ మధ్య Chicken Pox వల్ల కాస్త అంటువ్యాధి కదా, పిల్లలకి స్కూల్ మాన్పించాలి, ఇబ్బంది పడతారని Chicken Pox వ్యాక్సిన్ ముందే తీసుకుంటున్నారు. వాళ్ళకి వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు యాంటీబాడీస్ డెవలప్ అయితే మరోసారి రాకుండా ఉంటుందన్నమాట. సహజంగా పూర్వం రోజుల నుంచి అసలు ప్రతి ఒక్కరికి ఒక్కసారైనా Chicken Pox వచ్చిన ఎక్స్పీరియన్సే అందరిలో కనపడుతూ ఉంటుంది. మరి Chicken Pox ఏమి ప్రాణాపాయం కాదు, సింపుల్గా తగ్గుతుంది. 10 రోజులు 14 రోజులు మ్యాక్సిమం ఇక ఈ లోపే తగ్గిపోతుంది అన్నమాట. మరి Chicken Pox లక్షణాలు అనేవి సహజంగా చర్మం పైన ఏదో మనకి బుడుపులు బుడుపులుగా అట్లా పైకి ఉబ్బెత్తుకొస్తాయి, తెలుసు కదా, కనపడుతున్నాయి కదా మీకు బొమ్మలు ఇక్కడ చూడండి. అందులో నీటి పొక్కులు అనమాట, కురుపుల్లాగా అట్లా వస్తుంటాయి అనమాట. అందులో కొంత పస్ కూడా వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారి కొద్ది కొద్దిగా ఒకటి రోజులు మొదలై 2 రోజుల్లో ఒళ్ళంతా వచ్చేస్తాయి. కొంతమందికి అయితే కళ్ళు, ముఖము, చేతులు, బాడీ అంతా వస్తాయి. కొంతమందికి కొన్ని భాగాల్లో ఎక్కువ తక్కువలో, కొంతమందికి సివియారిటీ తక్కువ ఉండి తక్కువ బయటికి కనపడతాయి అన్నమాట. మరి ఇలాంటి కొంతమందికి నోట్లో, పెదాల దగ్గర సెన్సిటివ్ భాగాల్లో కూడా ఒక్కొక్కసారి వచ్చేస్తుంటాయి రేరుగా.
ఇలాంటి Chicken Pox పొక్కులు వచ్చినప్పుడు అక్కడ దురద, కాస్త ర్యాష్ లాగా ఎర్రగా అవటం, నొప్పి, దీంతోపాటు ఫీవర్ రావటము, ఒళ్ళు నొప్పులు, ఇలాంటి లక్షణాలు వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు సహజంగా ఉంటాయి కదా. ఆకలి లేకపోవటం, వామిటింగ్ లక్షణాలు, తినాలనిపించకపోవటం, ఇట్లాంటివన్నీ సహజంగా ఉంటాయి అన్నమాట. మరి ఇలాంటి పొక్కులు ఉన్నట్టుండి సడన్గా కనుక ఒక 5, 10, 15 కనపడ్డాయి అంటే Chicken Pox వచ్చినట్టు గ్రహించవచ్చు. ఇలా Chicken Pox వచ్చినప్పుడు మనం ఎలాంటి శ్రద్ధలు తీసుకోవాలి, ఏం చెయ్యాలి అనే విషయానికి వస్తే, ఈ పిల్లలకి ఎవరికైతే వచ్చిందో వాళ్ళని ఇతర పిల్లల్లోకి కలవనివ్వకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలైతే మాన్పించాలి. మన ఇంట్లో కూడా వేరే పిల్లలకి రాకపోతే ఈ పిల్లల్ని తగ్గే వరకు వారం 10 రోజుల పాటు కాస్త గదులు అట్లా ఉంచేసేయటం మంచిది. అందరి వలె కలవనివ్వకుండా చేయాలన్నమాట. ఈ Chicken Pox మనకు ఒకసారి వచ్చిన వారు పేరెంట్స్ కలిసినా ఏమీ కాదు, పిల్లలు మాత్రం కలవనివ్వకుండా ఉంటే బాగుంటుంది అనమాట. వాళ్ళకి ఈ వారం రోజులు 10 రోజులు ఎలాంటి ప్రికాషన్స్ అందిస్తే త్వరగా మచ్చలు పడకుండా గుంటలు పడకుండా అక్కడ ఉంటాయో అది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. చాలామందికి ఏమవుతుందంటే వచ్చిన తర్వాత ఆ కురుపుల్లాగా పై బుడుపుల్లాగా వస్తున్నాయి కదా, నీటి బొబ్బల్లాగా, వాటిని గిల్లటము లేదా పొడవటము, వాటిని ఏదో కాస్త ఒత్తిడి చేసేటట్టు చేసి తొందరగా పగిలిపోతే తొందరగా తగ్గిపోతుంది అనుకుని అట్లా చేస్తారు. వాటిని గిల్లొద్దు, పిండొద్దు, నొక్కొద్దు. అట్లా చేసినప్పుడు అక్కడ గుంట పడే అవకాశం ఉంటుంది. వాటంతట అవి పగలనివ్వాలి. వాటంతట అవి లోపల ఆ పస్సగాన నీరంతా కారిపోయి ఇన్ఫెక్షన్ తగ్గినప్పుడు మచ్చపడకుండా హీల్ అయిపోతాయి. మీరు ఎక్కువ దాన్ని ఇబ్బంది పెట్టారనుకోండి, అటు వాటిని మచ్చలు మచ్చలు గుంటలు ఎప్పుడు మిగిలిపోతాయి, గుంటలు పోవేక మళ్ళీ. అందుకని అలాంటి ప్రికాషన్స్ తీసుకోవటం. వీళ్ళకి మొదట్లో 2-3 రోజులు ఈ పొక్కులు తీవ్రతరమైనప్పుడు మాత్రం స్నానం చేయించకుండా ఉంటే మంచిది. ఎందుకంటే స్నానం చేసినప్పుడు కూడా టవలు పెట్టి తొడవకూడదు, నీళ్లు ఊరికే గుమ్మరించుకోవాలి, తోముకోకూడదు. వేడి నీళ్లు హాయిగా అట్లా పోసుకోవాలంటే పోసుకోవచ్చు, కానీ మరి తొడవకుండా ఉంటే మంచిది, ఆ రాపిడికి పగిలిపోతాయి కాబట్టి. వేపాకు బాగా అంత ఆకు తీసుకొచ్చి నీళ్ళల్లో వేసి మరిగించి ఆ వేపాకు ఫిల్టర్ చేసి తీసేసి ఓ బకెట్ వేపాకు నీళ్లు ఆకుపచ్చగా వస్తాయి కదా, ఆ నీళ్లతో వేడి నీళ్ళు స్నానం చేసేస్తే దురదలు కొంచెం తగ్గుతాయి. ఆ వేపాకులో ఉండే ఔషధ గుణాలు అక్కడుండే వైరస్ ఇన్ఫెక్షన్ తగ్గించటానికి, అవి పగిలిన అక్కడ హీలింగ్ అవటానికి, దురదలు తగ్గించడానికి, మచ్చపడకుండా ఉండటానికి అద్భుతంగా పనికొస్తుంది. ఇంకేదన్నా అవకాశం ఉంటే వాళ్ళు పడుకునే బెడ్ మీద కూడా మంచి వేపాకు బాగా పరిచేస్తే వేప మంచిగా 20 hours oxygen release చేస్తూ ఉంటుంది. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ అరికట్టడానికి, ఆ వాతావరణంలో వైరస్ని నిర్మూలించడానికి కూడా వేపాకు అద్భుతంగా పనికొస్తుంది అనమాట. అలా కూడా వేసేయచ్చు అనమాట. ఇక కొంత కాయలు పగిలిన తర్వాత అయితే ఇక ఏమీ లేవు, ఇక మానిపోతే స్థితి వస్తుంది కదా, దురదలు ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఇక పొక్కులు, నీరు కారటం, రసి ఇట్లాంటిది ఏమి లేనప్పుడు ఇక వేపాకుని పేస్ట్ చేసేసి మంచాకుని ఆ పేస్ట్ తీసుకెళ్ళి ఒంటికి రాసేసేసి మనం ఒక అరగంట గంట ఉంచి అప్పుడు వేడి నీళ్ళ స్నానం చేపిస్తే 2 పూట్ల చేస్తే దురదలు తగ్గుతాయి, మచ్చలు తొందరగా మానిపోతాయి. బాహ్యంగా పిల్లలకి ఇట్లా చేయొచ్చు అనమాట. ఇక లోపలికి ఏం చేయాలి? ఈ వైరస్ క్రిమి లోపలికి వెళ్ళి ఇక కొంచెం పొక్కులు కనపడటానికి ఒకరోజు ముందే మనకి టెంపరేచర్ కొద్దిగా పెరగటం లైట్గా కానీ, లేదా నోరు చేదు కానీ, ఆకలి లేకపోవటం కానీ, తినాలనిపించకపోవటం, ఇలాంటి లక్షణాలు కొంచెం ఒళ్ళు పులపురంగా ఉంటాం. ఫీవర్ రావటానికి ముందే లక్షణాలు ఎట్లా వస్తాయి కదా, అలాంటి లక్షణాలు మీ పిల్లలు ఎప్పుడు గ్రహించినా వెంటనే పిల్లలకి ఎనిమా చేసి ఉపవాసం పెట్టేసేసేయండి. తేనె నిమ్మరసం నీళ్ళు అట్లా కలిపిచ్చేసేయండి. రోజుకు ఒక 5-6 సార్లు 7 సార్లు అయినా ఇట్లా తేనె నీళ్ళు ఇచ్చేసి కనుక పెట్టేస్తే టెంపరేచర్ 2 రోజుల్లో న్యాచురల్గా 3 రోజుల్లో తగ్గిపోతుంది అనమాట. దీనికి ఏదో టెంపరేచర్ అణిచేసే పని, యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరమే లేదు. ఇదేమి ప్రమాదకరమైన జబ్బు కాదు. 3 రోజులు ఇట్లా చేశాక, 4 రోజులు చేశాక కంప్లీట్గా ఈ లక్షణాలు పోయి జ్వరం పోయింది. అప్పుడు పిల్లలకి ఒక రోజు 2 రోజులు జ్యూసులు, 3 రోజులైనా జ్యూసుల మీద ఉంచండి. చాలా బాగా శుద్ధి అవుతుంది. ఈ రూపంలో బాడీ ఇమ్యూనిటీ ఎంత యాక్టివ్ అవుతుందో, యాంటీబాడీస్ పుష్కలంగా తయారవుతాయి ఇలాంటి డైట్ కనుక మీరు ఇస్తే. దీని ద్వారా మీకు చాలా చాలా మంచి ప్రయోజనం చేకూరుతుంది అనమాట. ఒక్క మందు వాడక్కర్లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇంట్లో పెట్టి కనుక మీరు ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే చక్కటి ప్రయోజనాలు మీరు పొందొచ్చని, ఈసారి ఎప్పుడన్నా మీ పిల్లలకు వచ్చినప్పుడు ఇలాంటి శ్రద్ధ తీసుకుంటే వాళ్ళ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.